స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం
మా గురువు గారికి స్వాగతం,
గారికి స్వాగతం,
గాడశిరు గారికి స్వాగతం,
కళశులు గారికి స్వాగతం,
నేను గురువు గారికి స్వాగతం,
నేను గురువు గారికి స్వాగతం,
స్వాగతం స్వాగతం.
స్వాగతం స్వాగతం.
వాసుదేవ పూజలైన మహానీయులు బాలక తూర్పుతాళ్ళు గణపతి కమిటీ వారు గురువు గారికి తులసిమాల వేసి 10 మంది 10 పుష్పాలేస్తే గురువు గారికి కలుగున్న కష్టార్థము 516 రూపాయలు వారు కానుకగా ఇచ్చారు.
అవును, ఓహో, అవును, పరమేశ్వరుడికి మానవ అవుతుందని 516 రూపాయలు అవును, పెరుగుతుండాలి, పండుతుండాలి,
వారి గహన్నగోలు పండనభూమి ఆరోగ్యములు వారికి ఇచ్చి వారు చేసే వ్యాపారం అందని బిజినెస్ మందని దుర్గాతల ఏడుకొండల స్వామి కాపాడు రక్షించుగాక.
అవును, వాసుదేవ గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
గోవింద.
దుర్గాస్వామి గోవిందా, ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
ఈ ఊరు గ్రామ దేవతలకు
గోవింద గోవింద
పొలమాళ్ళు వెలసిన పోలేరమ్మ తల్లుకు
గోవింద గోవింద
ఓం శ్రీ రామ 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 రామ
హరే
అయ్యో హరి రామ రామ
రామ రామ రామ రామ రామ హరే రామ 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 రామ
బాలుడు హరి రామ రామ రాజు పల్లవ రాము
హరే
స్వామి పరమా పుణ్యమ రాము పట్టాభే రామ
హరే రామ రఘురామ హరే వల్లభ రామ పరమపుణ్యము రామ పట్టాభే రామ
బాబుడు పరమా పుణ్యమ రామ పట్టాభే రాము
హరే
స్వామి నిన్ను వేడుల స్వామి నీలగిరి సాయ
హరే రామ రఘురామ హరే వల్లభ రామ నిన్న విడదమయ్యా నీలామేఘము స్వామి
బాబుడు శారదా జగదంబ బ్రహ్మపట్నమ దేవ అయ్యో తిరుగలత మందో తిరిగానావమ్మ
అవును బ్రహ్మపట్నము దేవు తిరుగల మందు తిరగాడావమ్మ
బాబుడు తిరుగలత మందో తిరిగానావమ్మ
హరే
అమ్మ నోట కమెట్టేకే వందనమమ్మ
తిరుగల మందు తిరగాడావమ్మ నూటొక్క మెట్టలగా యగొందానాలు
చూసవనాయన ఈ తర్వాత వందనము ఎవరికంటే రమ బాబు వల్ల రామాలో వర్ణించాలేరు
హరే తర్వాత వందనము ఎవరాగంటే నమ్మ వల్లల్లా నామాలు వర్ణించాలేమో.
వర్ణించాలి
అవరే
బాబు 10,000 దండాలు పరమాత్మ హరికో.
నామాలు వర్ణించాలేమో. 10,000 దండాలు పరమాత్మ నీకు.
బాబు 10,000 దండాలు పరమాత్మ హరికో.
అవరే
బాబు పెద్దరు పాదం కన్ను కొందహారాలు
10,000 దండాలు పరమాత్మ నీకు. పెద్దల పాదం కన్నా నీకు వందనాలు.
చూసవనాయన. ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా ఓ అగ్గిలవే అగ్గిలవే అమ్మా దుర్గమ్మ.
అవరే తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా. అగ్నిమే అగ్నిమే అమ్మ దురాగమ్మ.
అగ్గిలవే అగ్గిలవే అమ్మా దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
అగ్నిమే అగ్నిమే అమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ.
ఓ పెద్దపలో హరమా ఓ తల్లి దుర్గో ఓ అమ్మ దుర్గా.
ఓ పెద్దపులే వాహనమే ఓ తల్లి దుర్గ, ఓ తల్లి దుర్గా.
ఓ గారడే లేదో గారడే లేదో
నువ్వులేనే నాకే గారడే లేదు గారడే లేదు.
ఓ అడిగడిగో గారడే ఆదుకోవాలమ్మా నువ్వు ఆదుకోవాలమ్మా.
ఓ అడగడుగో గారడే ఆదుకోవాలమ్మా నువ్వు ఆదుకోవాలమ్మా.
ఓ నాలుగు నా తల్లి రజామారాలు రజామారాలు
నాలుగేనా తల్లి నా జామాడాలు నా జామాడాలు.
అంటారే నా తల్లి
కంటాము తల్లి కదలాడావమ్మా కదలాడావమ్మా.
చూసావా నాయన? ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా ఓ యాప చెట్టులు కాడ వెలుసున్నా తల్లు.
ఆవిడే తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా. యాప చెట్ల కాడ వెళుతున్నా తల్ల.
అమ్మ యాప చెట్టులు కాడ వెలుసున్నా తల్లు.
ఆవిడే
నువ్వు తాడి చెట్టులు కాడ సత్తమ్మ తల్లు.
యాప చెట్ల కాడ వెళుతున్నా తల్లు. తాడి చెట్ల కాడ సత్తమ్మ తల్లు.
చూసావా నాయన? ఈ తర్వాత వందనము ఎవరికంటే రెండు విఘ్నేశ పరమేశ యమల గిరివాస.
ఆవిడే తర్వాత వందనము ఎవరాకంటేనమ్మ. విఘ్నేశ పరమేశ యమలాగే రేవాత.
ఏ పూజ చేసినా కాని బాబు
గణపతి పూజ ఘనముగా చేసుకోవాలి.
గౌరీ పార్వతి కొడుకును పూజ చేయాలి. నాయన ఓ గణపతి దేవో రావయ్యో వందనాలవో దేవా.
గణపతి దేవో రామయో వందనాలు దేవా.
గణపతి దేవా రావయ్యో వందనాలవో దేవా.
గణపతి దేవో రామయో వందనాలు దేవా.
ఏ పూజ చేసేనా తొలి పూజ నిదేరయ్యా.
ఏ పూజ చేసేనా తొలి పూజ
ఓ ఏడో మూడో సేనా తొలిలో మోనిదేరయ్యా.
ఏడు మోనో దేనా తొలునా మోనే దేనయ్యా.
గణపతి దేవా రావయ్యా వందనాలవో దేవా.
గణపతి దేవో రామయో వందనాలు దేవా.
ఏ ఇద్దారా తల్లుల ముద్దుల తనయుడువా.
ఇద్దారా తల్లుల ముద్దుల తనయుడు.
ఏ ఇద్దారా తల్లుల ముద్దుల తనయుడువా.
ఇద్దారా తల్లుల ముద్దుల తనయుడు.
ఓ ఈశ్వర పుత్రుడా విఘ్నేశ పరుడువా.
రామపుత్రుడా విఘ్నేశ
ఆ గణపతి దేవా రావయో వందనాలు దేవా.
గణపతి దేవో రావయో వందనాలు దేవా.
వస్తే నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, ఈ పాపాల పుణ్యాలు మోసేటి తల్లు,
అవునే తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా పాపాల పుణ్యాలు మోసేడే తల్లు.
ఈ పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు.
అవునే
అమ్మ నీకు మా వందనము నిత్య వందనము,
పాపాల పుణ్యాలు మోసేడే తల్లు నీకు మా వందనము నిత్య వందనము.
అమ్మ నీకు మా వందనము నిత్య వందనము.
అవునే
ఓరి మాము కన్న మా తల్లి తల్లి భూదేవో.
నీకు మా వందనము నిత్య వందనము నడగన్న నా తల్లు తల్లి పోదేవు.
ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు,
అవునే తర్వాత వందనము ఎవరాకంటేనమ్మా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
అవునే
అయ్యో జన్మాలిచ్చిన మీరు తల్లిదండ్రులారా,
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు జన్మనిచ్చిన మీరు తల్లిదండ్రులారా.
మూడు జన్మలిచ్చిన మీరు తల్లిదండ్రులారు.
అవునే
అయ్యో తల్లిదండ్రి రాజులకు ఏకవందనము.
జన్మనిచ్చిన మీరు తల్లిదండ్రులారు మీకు మా వందనము నిత్య వందనము.
ఈ పొద్దు పొద్దులేసి పొద్దున్న
అవును
అయ్యో తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే,
పొద్దులేదే పొద్దున్నాలేదు తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే.
అయ్యో తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే
అవునే
ఊరు చేసున్న పాపాలు సెల్లిపోతాయమ్మా,
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా.
బాబురు చేసున్న పాపాలు సెల్లిపోతాయమ్మా, ఏ పట్టున్న పాపాలు పారిపోతాయో.
అవును చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా పట్టున్న పాపాలు పారిపోతాయమ్మా.
ఈ తర్వాత వందనము ఎవరికంటే రమా,
అవునే
ఈ గారిడి కట్టన్నా గనువోడెవరంటే,
తర్వాత వందనమా ఎవరో కంటేనమ్మా గారేడే గట్టన్నా గడవారంటే.
గారిడి కట్టన్నా గనువోడెవరంటే, అయ్యో రామచంద్రపురము రాజుండే మండలమా,
అవును గారేడే గట్టన్నా గడవారంటే రామచంద్రపురము రాజుండి మండలము.
బాబు రామచంద్రపురము రాజుండే మండలము, వారు వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామంబు,
అవును రామచంద్రపురము రాజుండి మండలము వెళుతున్నా వెళుతున్నా వెల్ల గ్రామమందు.
వారు వెల్లన్న గ్రామంలో వెలిసి పుట్టారమ్మా.
అవును.
వారు వర్ణాని కాపులు వైకుంఠపురుడు.
వెల్లన్న గ్రామములో వెలిసే పట్టేరమ్మ వన్నానే కాపులు రా వైకుంఠ పలురు.
వారు వర్ణాని కాపులు వైకుంఠపురుడు.
అవునే.
వారింటి పేరు సిక్కాలు రేపోరించిన వారు.
వన్నానే కాపులు వైకుంఠ పరులు ఇంటి పేరు సిక్కాలో ఏ పోరించిన వారు.
వారింటి పేరు సిక్కాలు రేపోరించిన వారు.
అవును.
ఓరి తాత పెరకాటయ్యో తండ్రి కామయ్యా.
ఇంటి పేరు సిక్కాలో ఏ పోరించిన వారు తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యా.
వారు తాత పెరకాటయ్యా తండ్రి కామయ్యో.
అవునే.
వారు యజమానులిద్దారో సెల్లిపోయారమ్మా.
తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యో యజమానులిద్దారు చెల్లిపోయారమ్మా.
ఓ యజమానులిద్దారో సెల్లిపోయారు. మేము నాములో బయదెల్లు నాటు నిలబెట్ట.
అవునా. యజమానులిద్దారు చెల్లిపోయారమ్మా నామూలు బయదల్లి నాటు నిలబెట్టు.
ఓరే నాములో బయదెల్లు నాటు నిలబెట్టు.
అవునే.
పాట పట్టుకోరే బయలుదేరమ్మా.
నామూలు బయదల్లి బాటు నిలబెట్టు బాట పెట్టుకోనే బయలుదేరేమో.
చూడండమ్మా, ఈ కథ కవుకొచ్చిన మహానీయులండి. తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు.
అవునండి.
రామచంద్రపురమ తాలూకా
వెళ్ళనే గ్రామంలో వెలిసి పుట్టారు.
వెల్ల అనే గ్రామం వలసి పుట్టారండి. వారి వర్ణానికి వారింటి పేరే సిక్కాల వారండి.
కాపులండి, చిక్కాల వారండి. ఆ
సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు, కామయ్య నాయుడు గారు.
ఆ ఆ
తిరుమల తిరుపతి దేవస్థానము మోటార్ స్పీడ్ లేని రోజుల్లో 3 నెలల పాటు నడుచుకుంటూ వెళ్ళి
ఆ ఆ 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి నోటారా కవుకొచ్చిన కదండి.
కల్లారా చూసి నోటారా కవుకూర్చిన కదండి.
ఆ
ఆ మహానుభావులిద్దరు కూడా శెట్టిపాతి శెట్టి కాయల కోసుకుని
చెల్లిపోయారండి. మన ఊరో ఊరో అమ్ముకుంటా తిరుగుతున్నామండి.
గురువు లేని విద్య నాకు విద్యాదానం చేస్తున్న మహానుభావులు నాయన రామచంద్రపురము రాజుండి మండలము.
గుడ్డి అన్నారండి. ఆయన ఎవరండి? అవును.
ఓ వెలుసున్నా వెలుసున్నా గుబ్బల వారి పేట.
రామచంద్ర పరమారాజుండి మండలము వెలుతున్నా వెలుతున్నా గుబ్బల వారి పేట.
వారు గుబ్బల వారి పేటలో వెలిసి పుట్టారమ్మ.
అవును.
వారు వర్ణానికి సెడిబలిచి వైకుంఠపురుడా.
గుబ్బల వారి పేటలో వెలిసే పుట్టారమ్మ వన్నాని చదువులసే వైకుంఠ పరులు.
వర్ణానికి సెడిబలిచి వైకుంఠపురుడా.
అవును.
వారింటి పేరైతేనో యనమదల వారు.
వన్నానే చదువులసే వైకుంఠ పరులు వారింటి పేరైతేనే యనమాదాల వారు.
వారింటి పేరైతేని యనమదల వారు.
అవునే.
బాబు పేరు శ్రీనివాస నా గురువు గారు.
ఇంటి పేరైతేనే యనమాదాల వారు పేరు శ్రీనివాసు మా గురువు గారు.
సభలోని నా గురువు సల్లాగుండాలమ్మా, ఓ మీద నా గురువు ఎంపు గుండాలా.
అవునే సభలోనే నా గురువు దల్లా ఉండాలమ్మో, ఇల మీద నా గురువు ఎంతో ఉండాలు.
చూడండమ్మా, నాకు విద్యాదానం చేసిన మహనీయులండి. తూర్పు గోదావరి జిల్లా బాబు
కోట రామచంద్రపురం తాలూకా వెలిసి పుట్టారండి.
గుబ్బరవారి పేటలోని వారు వర్ణానికి
అంటిగా బజ్జీలండి.
బాబు అంటిక బజ్జీలా చూడండి అమ్మ, అంటిక బజ్జీలు మిరగ బజ్జీలు అంటున్నాడు ఇద్దరు మొఖమా.
అంటే ఇంతకు వచ్చినప్పుడు తిన్నాం కదండి. మరి ఏంటండి?
ఆ సీతారాంపురం సెంటర్లు ఇప్పించాం కదరా సల్ల బజ్జీలు, సల్ల బజ్జీలు మిరగ బజ్జీలు అంటిక బజ్జీలు కాదు, వర్ణానికి శెట్టి బజ్జీలు.
మరి ఏంటండి? ఓ అన్నాలు చెట్టి బజ్జీలండి.
వారింటి పేరు శ్రీనివాసరావు గారు.
యనమదల వారండి. మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారండి.
నాకు విద్యాదానం చేస్తున్న రెండో గురువు గారు రామచంద్రపురము రాజుండే మండలమా ఓ సున్నా వెలుసున్న నరసాపురపేట.
ఆయన ఎవరండి? అవునా రామచంద్ర రామ రాజుండి మండలము వెళుతున్నా వెళుతున్నా నరసాపూరిపేట.
ఆ నరసాపురపేటలో వెలిసి పుట్టారమ్మ.
అవునే
వారు వర్ణానికి తిడుపల జేలైకుంఠ పరుడు.
నరసాపురపేటలో వెళ్తే పుట్టేరమ్ము వర్ణాన్ని పిలిచే వైకుంఠాభరణు.
ఓ వర్ణానికి తిడుపల జేలైకుంఠ పరుడు.
అవునే
వారింటి పేరెడ్డోరు ఏ పోరించిన వారు.
వర్ణాన్ని పిలిచే వైకుంఠాభరణు ఇంటి పేరెడ్డోరు ఏ పోరించిన వారు.
వారు ఇంటి పేరెడ్డోరు ఏ పోరించిన వారు.
అవును
బాబు పేరు చంద్రరావు నా గురువు గారు.
ఇంటి పేరెడ్డోరు ఏ పోరించిన వారు పేరు చంద్రరావు మా గురువు గారు.
సభలోని నా గురువు సల్లగుండాలు,
సభలోని నా గురువు తల్లగుండాలు,
ఇలా మీద నా గురువు ఎంపుగుండాలు.
ఇలా మీద నా గురువు ఎంపుకొండాలు.
గురువు గురువును తెలుసు, గురుపాదం తెలుసు,
గురువు గురువుని తెలుసు, గురుపాదం తెలుసు,
ఓ రామేశ్వర రామలింగాన్ని తెలుసు.
రామేశ్వర రామలింగానే తెలుసు.
ఓ గురువుకి వెయ్యేళ్ళు మాకు నూరేళ్ళు.
గురువుకి వెయ్యేల మాకు నూరేళ్ళు
ఓ ఆవు రూపాయి అమ్మ బెజవాడ దొరగు.
ఆవుతున్న పోయి బెజవాడ దుర్గా.
చూసానాయన అక్కలారా మీరు చెల్లురారు, మీరు నాకంటా పెద్దోళ్ళు నా తల్లు రారు.
అవునా అక్కల్లారా మీరు తెలియాలారు, నాకంటా పెద్దోళ్ళు నా తల్లులారా.
అమ్మ నాకంటా పెద్దోళ్ళు నా తల్లు రారు.
అవునే
అమ్మ నాకంటా చిన్నోరు నా చెల్లులారా.
నాకంటా పెద్దోళ్ళు నా తల్లులారు, నాకంటా చిన్నోళ్ళు నా తెలియాలారా.
మా మీద దయ ఉంచి మరి ప్రేమాలుంచు, మా మీద దయ ఉంచి మీరల్లరులు చేయకుండా ఆలాకింతేనా,
అవును మరి ప్రేమలుంచి మా మీద దయవుంచి మరి ప్రేమలుంచి అల్లల్లో చేయకుండా ఆలోచిస్తేనమ్మా.
మీరల్లరులు చేయకుండా ఆలాకింతేనమ్మా.
అవునే
మేము ఎంకన్నా సాటాలు ఎంచి నేను.
అల్లలో దిగుండా లోకశ్రీనమ్మ ఇంకన్నా దాటాలు ఎంచి పాడదమా.
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడినమ్మా.
అవునే
నేను మంగమ్మ సాటాలు మైముగా చెప్పేదునా.
ఎంకన్నా దాటాలు ఎంచి పాడదమమ్మ మంగమ్మ దాటాలు మహిమగా చెప్పెదమా.
నేను తెల్ల తెల్లరి గట్లు తెల్లారి గట్లు నేను పెదకాపు సాటములు ప్రబలంగా చెప్పేదునా.
అవునే తెల్ల తెల్లరి గట్ల తెల్లారే గట్ల పెరగాపో దాటాలు ప్రౌఢంగా చెప్పేదమా.
చూస్తావు నాయన గురువు గారి ప్రార్థన, విఘ్నేశ్వరుడు ప్రార్థన.
గుట్టిగా చేసుకున్నామండి, వింపుగా చేసుకున్నామండి.
అంటే మనం ఇప్పుడు చెప్పబోయేది ఈ నరసాపురం తాలూకా తూర్పుత్తాళ్ళు అనే గ్రామంలోని కోడివారి మెరక దగ్గర మీ పచ్చని పందిట్లోని ఈ ఆడపడుసులందరూ విఘ్నేశ్వర స్వామి పూజ గడికాడ నాయన కథ చెప్పుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క పందిట్లోని మూడు కథలుగా చెప్పాలి బాబు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ అవునండి.
ఒక ఆదిశక్తి, ఒక శ్రీనివాస, ఒక ఏడు కొండలవాడి జీవ చరిత్ర కథగా చెప్పాలి బాబు.
పుడద చెప్పాలి, కళ్యాణం పాడాలండి, జీవ చరిత్ర చెప్పాలి. ఆ
తూర్పు తాళ్ళు కోడివారి మెరక ఆడవారి కమిటీ వారు అందరూ వేసుకుని కథ చెప్పించుకుంటున్నారు కాబట్టి ఈ కూర్చున్న శుభవారానికి వచ్చండి.
అవును. ఆ ఏమని?
ఈ క్వాలిటీ కోల సంబరం ఏమిటనుకొచ్చమ్మా అంటే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణం అయిన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా కానీ కేజీ కానీ అర కేజీ కానీ కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగినట్టు పొంగుతుందని ఏనాడు మా పెద్ద గురువు గారు అందుకు చేత ప్రతి ఊరికి ప్రతి తల్లికి ఎలగడ చేస్తున్నాము గోవింద.
ఆ ఆ కానీ కానీ ఆ ఆ అర డబ్బా కానీ అర కేజీ కానీ ఆ ఆ ఆ ఆ మన చెప్పబడిందండి. ఆ ప్రతి గ్రామానికి ప్రతి చెల్లికి గోవింద.
ఈ తూర్పు తాళనే గ్రామం రావడానికి ఫస్ట్ నేను ఈ కార్యక్రమానికి నాకు ఎప్పుడో చిన్నప్పుడు 12 సంవత్సరాల క్రితం బొక్క మహానుభావులు శంకరం గారు తీసుకొచ్చారండి.
ఆ ఆ ఆ అవునండి.
బొక్క శంకరం గారు, బొక్క బుల్లి గారు, బొక్క శంకరం గారు వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చారు.
ఆ ఆ ఆ ఆ
తర్వాత మన దుర్గా ప్రసాద్ గారు తీసుకొచ్చి ఇక్కడ మనకు అలవాటు చేశారనమాట.
ఆ అవునండి.
వారిని వారి కుటుంబాన్ని ఏడుకొండల స్వామి, బెజవాడ దుర్గ తల్లి, వింటి వీరభద్రుడు, ఈ ఊరు గ్రామ దేవతలు ఎల్లవెల కాపాడు రచించగాకు ఏడుకొండల స్వామి వెంకటరమణ.
ఆ ఆ ఆ ఆ ఆ వెంకటరమణ.